హాయ్, ఈరోజు మీరు ఎప్పుడు లైవ్లో అడుగుతుంటారు కదా, ఏ చర్చికి వెళ్తారు, ఏ చర్చికి వెళ్తారు అని. ఈరోజు చూపిస్తాను, చూసేయండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా అయితే ఒక చిన్న లైక్ చేయండి అబ్బా, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది. నేను ఏ చర్చికి వెళ్తానో అయితే చూసేయండి. పోయి వచ్చిన చర్చికి అయితే చూసేయండి, చూసి ఖచ్చితంగా లైక్ చేయండి అబ్బా. ఓకే, చూసేయండి. ఎంతసేపు భంగ అవ్వాలా నిన్ను రెడీ అయ్యి కూర్చున్నా నేను బయట. అండి చూసండి, ఏమండి పోతాను చర్చికే. ఏంటి ఈ పిల్ల వీడియో తీస్తుంది అనుకుని ఇంకా నేను వెళ్ళే చర్చి చూపిస్తాను మీకు. అడుగుతున్నారు కదా ఎక్కడ మీ చర్చికి వెళ్ళేది, చర్చికి వెళ్ళేదైనా అక్కడ అని అడుగుతున్నారు కదా, చూపిస్తా. బొమ్మ రెడీ అయినట్టు రెడీ అవుతాడు, ఎంతసేపటికి రాడు బయటికి. లేట్ పర్సన్. ఇక్కడ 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 చిన్న చర్చి ఉంటుంది, చూపిస్తాను. ఇది చిన్న చర్చి, చిన్న చర్చి ఇది. ఇది చిన్న చర్చి అన్నమాట. నేను వెళ్ళేది పెద్ద చర్చికి, ఆడ ఉంటుంది. నంద్యాలలో చాలా మాత్రం మెసేజ్ చేస్తున్నారు ఈ మధ్య. నంద్యాలలో కూడా, నంద్యాలలోకి ఆల్మోస్ట్ తెలిసింటుంది పెద్ద చర్చి ఎక్కడో. తెలియని వాళ్ళకి చూపిస్తున్నా. అదైతే కొత్తగా కడుతున్నారు చర్చి, ఇప్పుడు సేమ్ పెద్ద చర్చి మాదిరే కట్టాలని అది కడుతున్నారు. ఇదేనండి నేను వెళ్ళే చర్చి. అబ్బో ప్రైజ్లాడ్ అంకల్, ఇప్పుడు అయిపోయింది కదా. అదైతే పెద్ద పెద్ద చర్చికి సేమ్ ఒకటేలా కడుతున్నారు. బేకరీ బేకరీ అది తిని పోతలే, ఇంకా ఒక 10 నిమిషాలు ఉంటే స్టార్ట్ అవుతాయి చర్చి. ఇంకా అంత తింటాను ఇప్పుడే. Ice creams. Church కాడ బేకరీ షాప్ ఇది, పెద్ద చర్చి దగ్గర ఉంటుంది. చర్చికని వచ్చి ఇక్కడ ఏదన్నా తినేసి నేను చర్చికి వెళ్తాను. ఇంకా స్టార్ట్ కాలే చర్చి.
చాలు.
ఇదే అండి పెద్ద చర్చి, నేను వచ్చేది ఇక్కడికే. ఈ చెట్టు బాగుంటుంది, క్రిస్మస్ అప్పుడు దీన్ని బాగా డెకరేషన్ చేస్తారు. ఇక్కడికే అనమాట నేను వచ్చేది. ఇంకొకటి, చాలా మంది అడిగినారు కదా ఏ చర్చికి వస్తారని, ఈ చర్చికేనండి. నంద్యాలలో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది చూసినారు. ఖచ్చితంగా రండి, ఈ చర్చిలో బాగుంటుంది. ఇంకా యా చర్చి, బేతలేం చర్చే కదా అక్కడ ఉంటుంది.
దేవనగర్.
దేవనగర్ చర్చి కూడా ఒక అంకుల్ మెసేజ్ చేస్తా అంటాడు. ఇక్కడికే అంకుల్ నేను వచ్చేది. యూట్యూబ్ పిల్లలు అక్క ఏందో మాట్లాడుతుంది అని చూస్తున్నారు. ఓకే, చర్చి స్టార్ట్ అవుతుంది. బాబుగారు లోపలికి అయినాడు. లోపల ఫోన్ కెమెరా పెట్టనీకి ఉండదన్నమాట. కావాలంటే వాళ్ళది ఛానల్ ఉంది, నేను చెప్తా తర్వాత, ఇంటికి వెళ్ళిన తర్వాత. బాయ్.